మనం చిన్నతనం నుంచి కూడా స్టార్ డ్రాయింగ్ చేస్తాం, తప్పు తప్పుగా చేస్తున్నాం. అసలైన పద్ధతి ఇదే. చూడండి, త్రీ డీ ఎఫెక్ట్ వస్తుంది అనమాట. ఈ వీడియో షేర్ చేయండి ఎవరైతే స్టార్ డ్రాయింగ్ చేయడం నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి. చూసారా, ముందు ఒక ప్లస్ చేసుకుని దాని లోపల చిన్న రౌండ్ సర్కిల్ చేసుకుని చూడండి ఎంత చక్కగా స్టార్ అనేది వస్తుందో. చూడండి, త్రీ డీ ఎఫెక్ట్ కూడా దానికి యాడ్ చేస్తున్నారు. త్రీ డీ ఎఫెక్ట్లో స్టార్ కనపడుతుంది, ఒరిజినల్ స్టార్ లా కనపడుతుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుద్ది. వావ్, దానికి మళ్ళీ నీడ అంటే మనకి ఏమంటారంటే ఇంగ్లీష్లో షాడో. చూడండి, దానికి మళ్ళీ షాడో ఎఫెక్ట్ కూడా యాడ్ చేస్తున్నారు. షాడో ఎఫెక్ట్ యాడ్ చేస్తున్నారు చూడండి దానికి. ఈ పక్కనేమో థిక్గా కలర్ కలర్ కింద వేసారు, ఈ పక్కనేమో షాడో ఎఫెక్ట్ యాడ్ చేశారు. చాలా ఎక్సలెంట్గా కనపడుతుంది చూడండి త్రీ డీ ఎఫెక్ట్ తోటి స్టార్. ఈ రకంగా స్టార్ డ్రాయింగ్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా అనమాట. మీ పిల్లలకైతే ఈ వీడియో చూపించండి. ఈ రకంగా స్టార్ట్ చేస్తే డ్రాయింగ్లో ఫస్ట్ ప్రైజ్ అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటుంది స్కూల్లో.